అక్రమ వలసదారులను స్వదేశాలకు పంపించే కార్యక్రమాన్ని అమెరికా కొనసాగిస్తోంది. ఇప్పటికే 2 విడతలుగా భారతీయులను పంపించిన అగ్రరాజ్యం తాజాగా మరికొందరిని తిరిగి పంపించింది. ఈ క్రమంలో మూడో విమానం పంజాబ్లో ల్యాండ్ అయింది. ఈ విమానంలో 112 మంది భారతీయులు తిరిగొచ్చారు. 112 మందితో వచ్చిన విమానం రాత్రి 10 గంటల తర్వాత అమృత్సర్కు చేరుకుంది. ఈ వలసదారులలో పలు రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. మరోవైపు ఆపరేషన్ డిపోర్టేషన్లో భాగంగా 104 మంది భారతీయులతో ఈ నెల 5న మొదటి విమానం, 119 మందితో ఈ నెల 15న రెండో విమానం అమృత్సర్ చేరుకుంది. ఇప్పుడు మూడో విమానం కూడా అమృత్సర్కు చేరుకుంది. అయితే ఈ మూడు విమానాలు అమృత్సర్లో దిగడం చర్చనీయాంశంగా మారింది. అమెరికా నుంచి వచ్చే ఈ విమానాలను అమృత్సర్లోనే దింపుతున్న కేంద్ర ప్రభుత్వంపై పంజాబ్ సీఎం భగవంత్ మాన్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చేందుకే ప్రయత్నిస్తున్నారంటూ ఆరోపించారు.